తర్వాత సాగు 10,000 రూపాయలు, ఉచిత విద్యుత్తు, మనకి మళ్ళీ టెంపుల్లో పనిచేసే వాళ్ళకి 3 రోజులు 20 రూపాయలు శాలరీ, పాలకవర్గంలో ఎక్కడ తోకలు కట్ చేస్తామన్న వారికి అక్కడ పాలకవర్గంలో మనకి చోటు కల్పించడము. ఇన్ని చేసిన వైఎస్ఆర్ పార్టీకి మనం ఒక జియో ఒక మొత్తం పాంప్లెట్ రెడీ చేసి షాప్ టు షాప్ తిరిగి జగనన్నే మన భవిష్యత్తు, అంతన్నే మన భరోసా. మనకి సంక్షేమ పథకాలు ఇన్ని పథకాలు గవర్నమెంట్ మనకి అమలు చేసింది. దాన్ని ఖచ్చితంగా మనకి అందించిన అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి మన అనంతపురం నగర్ నాయి బ్రాహ్మణులు మీరు అండగా నిలబడి మొత్తం మనంతా మనము వారికి జగన్ సీఎం చేసుకోవాలా, అనంత వెంకటరామిరెడ్డి అన్న ఎమ్మెల్యేని చేసుకోవాలా, ఎంపీ శంకరనారాయణ గారికి ఎంపీని చేసుకుంటే నాయి బ్రాహ్మణులు మనం ఇంత మేలు పొందినందుకు మనం మనకు ఒక వాళ్ళ రుణం తీసుకునే అవకాశం వచ్చింది. రుణం తీసుకోవాలా. మీకు ఓపెన్గా మీకు వచ్చింది ఏమేమి వచ్చినాయి?
కరెంటు బిల్లు వచ్చింది. 10,000. అమ్మఒడి.
అమ్మ ఒడి ఇంక అంతే కదా. ఇంక 45 ఏళ్ళు చేయదు అనేది మనకి మీకు ఆ ఏజ్ లేదు.
మనకి ఏం లేదు.
మన గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలన్నీ వచ్చినాయి. అమ్మ ఒడి వచ్చింది, 10,000 రూపాయలు వచ్చింది, కరెంటు బిల్లు వచ్చింది.
కరెంటు.
ఇంకొకటి మనకు గుడ్ న్యూస్ ఒకటి, మన ఇప్పుడు మన జగన్మోహన్ గారు మన ఇప్పుడు కొత్త మేనిఫెస్టో ఏం చేశారంటే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్. ఎలక్షన్ అయిపోతేనే 100% వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తుంది.
లేదు.
దానికన్నా మనం సపోర్ట్ చేయాలా పార్టీ రావడానికి 200 యూనిట్ వరకు ఉచిత విద్యుత్.
కంపల్సరీ.
మళ్ళా వారు ఓకే మేము చేస్తామంటున్నారు, కానీ ఆల్రెడీ మన జగన్మోహన్ గారు చేసినాడు. ఇంతకు గతంలో వాళ్ళు ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పినారు, చేయలేదు. ఇంతకు చేశారేమన్నా?
చేయలేదు. చేయలేదు. చేయలేదు.
గత ప్రభుత్వాలు ఏమన్నా మనకి మీకు 10,000 కానీ ఫ్రీ కరెంట్ వచ్చిందా?
చేయలేదు.
ఓపెన్గా ఎందుకంటే వచ్చింది వచ్చింది
చేయలేదు. అంతే ఉంటే చెప్తాను కదా చేయలేదని.
అది ఇప్పుడు మనకి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అమలు చేస్తాం.
మనకేం.
ఖచ్చితంగా మనము మన అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి అనంతపూర్ నగరంలో ఎవరు మనకి సపోర్ట్ ఇంతవరకు ఏ నాయకుడు సపోర్ట్ ఇలా, ఏ ఎమ్మెల్యే సపోర్ట్ ఇలా, ఏ పార్టీ సపోర్ట్ ఇలా, వైఎస్ఆర్ పార్టీలోనే ఎమ్మెల్యేగా ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు.
ఓకే.
మనకి ఆ నాయ బ్రాహ్మణులకి అనంతపురం నగరంలో ఇంతవరకు 5 సంవత్సరాలు బాగా సపోర్ట్గా నిలబడినాడు. మరి ఆయన ఎమ్మెల్యేగా మనం గెలిపించుకుంటేనే నాయ బ్రాహ్మణులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా మనము ప్రశాంతంగా ఉంటాము.
కంపల్సరీ. సరే సరే.
దాంతోపాటు అనంతపూర్ డెవలప్మెంట్ మీరు ఎన్ని అనంతపూర్లో ఉండబట్టి
సుమారు అవుతుంది ఒక 20 ఏళ్ళు అవుతుంది.
20 ఏళ్ళ నుంచి అనంతపూర్ గతం ఎట్లుండే, గత ప్రభుత్వాలు గత ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు మన అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇప్పుడు ఎట్లున్నాయి డెవలప్మెంట్?
బాగుంది.
రోడ్లు కానీ ఇవన్నీ బాగున్నాయి కదా, ప్రశాంతంగా ఉంది, ఎక్కడ కానీ గలాట్లు లేవు, ఏం లేవు.
లేదు.
ఇంత ప్రశాంతంగా ఉన్న నగరాన్ని ఎవరో మేము మళ్ళా గెలుస్తామని లేకోకుండా మన అనంత వెంకటరామిరెడ్డి అన్న గారిని గెలిపించుకుంటేనే నాయ బ్రాహ్మణులు కానీ ప్రశాంతంగా ఉంటాము.
లేదు. కంపల్సరీ.
వచ్చేవన్నీ పథకాలు వస్తాయి. జగన్ గారు సీఎం అయితేనే మనం బాగుంటాం.
కంపల్సరీ.
ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని మేము షాప్ టు షాప్ తిరిగి మా నాయ బ్రాహ్మణ మన నాయ బ్రాహ్మణ మిత్ర బృందం అంతా షాప్ టు షాప్ తిరిగి పాంప్లెట్ పంచుతున్నాం.
ఓకే.